ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో ఆచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈ రాశి వారికి ఎప్పటి నుంచో నిలిచిపోయిన కోరికలు ఈ సమయంలో నెరవేరతాయి. ఏ అవకాశాల కోసమైతే మీరు ప్రయత్నం చేస్తున్నారో ఆ అవకాశాలన్నీ కూడా ఈ సమయంలో మీ వద్దకు వస్తాయి. ఇక ఈ రాశివారు కెరియర్ పరంగా చూసినట్లయితే మీరు పడుతున్న శ్రమకు తగిన ఫలితం పొందుతారు. మీ ఆదాయం పెంచుకోవడానికి మీరు చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో ఫలిస్తాయి. ఆర్థిక పరంగా వృద్ధి చెందుతారు. అలాగే దాంపత్య జీవితంలో కూడా ఈరోజు సంతోషమైన మధుర క్షణాలను గడుపుతారు. ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకు మీ అత్తామామలతో ఏ అయినా సమస్యలు ఉండి ఉంటే అవి కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. ఈ రాశి స్త్రీలకు అనారోగ్య సమస్యలు కూడా దూరం అవుతాయి. అలాగే మీ ఇంట్లో ఉన్నటువంటి కొన్ని సమస్యలను మీరే పరిష్కరించుకోగలుగుతారు. రాశివారు చెడు అలవాట్లకు, చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలి. విద్యార్థులు మీరు అనుకున్న విధంగా మీ ఫలితాలు అనేవి పొందుతారు. విదేశాల్లో చదువుకోవడానికి ప్రయత్నిస్తున్న విద్యార్థులకు ఈ సమయంలో ఆ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులకు కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు అనుకున్న స్థాయి కన్నా మంచి స్థాయిలోనే అవకాశాలు ఉంటాయి. ఆర్థిక పరంగా కూడా మీరు మంచి ఎదుగుదలను చూస్తారు. వ్యాపారస్తులకు ఈ రోజు ఆశించిన స్థాయిలో లాభాలు దక్కుతాయి. మీ వ్యాపారాన్ని మరింత వృద్ధి చేసుకోగలుగుతారు. ఈ రోజు ఇంచుమించు అన్ని రంగాల వారికి ఎనభై శాతం అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. అదే విధంగా శారీరకమైనటువంటి ఇబ్బందుల నుండి బయటపడతారు. మానసిక సంతోషాన్ని పొందుతారు. మీ కుటుంబ సభ్యులతో చాలా సంతోషంగా ఉంటారు. మీరు చాలా సంతోషంగా ఉంటూ వారు సంతోషంగా ఉండేలా చూస్తారు. ఈ సమయంలో ఇతరులకు మీరు చెయ్యగలిగిన సహాయం చేస్తారు. ఈ రాశివారు మీ మాట తీరు వలన ఇతరులను ఆకట్టుకుంటారు. ఇప్పటి వరకు ఏమైనా తప్పులు చేసి ఉంటే వాటన్నిటినీ సరిచేసుకునే ప్రయత్నాలు చేస్తారు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అవకాశాలన్నీ కూడా ఈ సమయంలో మీకు వస్తాయి. ఈరోజు క్రయ విక్రయాలలో బాగా లాభాలను పొందుతారు. గతంలో చేసినటువంటి అప్పులను తీర్చేసే అవకాశాలు ఈ సమయంలో ఎక్కువగా గోచరిస్తున్నాయి.
మీరు ఈ సమయంలో ఆర్థికంగా బలపడతారు. అలాగే కొత్త పెట్టుబడులు కూడా పెడతారు. మీకున్నటువంటి ఇబ్బందులను అధిగమించడానికి, అదే విధముగా మీకు రాబోయే సమస్యల నుంచి బయటపడడానికి నిత్యం మీ ఇష్టదైవ ఆరాధన, ఇష్టదైవ ప్రార్థన చేస్తూ ఉండండి. మనసులో ఎప్పుడూ కూడా ఏ పని చేస్తున్నా మీ ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల మీకంతా మేలు జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది.
మన shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమ శివాయ.